Hi friends, welcome to my channel my family my vlogs. ఈ రోజుతో మా ఛానల్ 100 సబ్స్క్రైబర్స్ని కంప్లీట్ చేసుకుందండి. Thank you for your supporting. దీని సందర్భంగా మా అత్తమ్మ స్పెషల్గా మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నారు. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాము.
ముందుగా అర కేజీ మటన్ కడిగి బౌల్లోకి తీసుకున్న. ఒక కప్పు ఉల్లిగడ్డలు, 2 టమాటా ముక్కలు, 2-3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా పుదీనాకులు, కొద్దిగా కొత్తిమీర. ఇది ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ ఇప్పుడే చేసుకున్న అల్లం ఎల్లిగడ్డ. ఇవి మసాలా దినుసులు, 2 యాలకులు, లవంగాలు, 4 లవంగాలు, 2 చెక్క, ఒక ఆకు, 2 ఆకులు. ముందుగా మటన్లోకి ఒక 3 స్పూన్ల కారం, ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, తగినంత పసుపు, ఒక స్పూన్ సాల్ట్, స్పూన్ల ధనియాల పొడి. దీన్ని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మంచిగా మిక్స్ చేసిన ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ గిన్నె పెట్టేసుకున్నా. కుక్కర్ గిన్నె వేడైంది, ఆయిల్ పోసుకుంటున్నా. కొంచెం మటన్ కదా ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడెక్కింది. ఇగో ఇవి మసాలాలు వేస్తున్నా. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నా, ఉల్లిపాయలు వేస్తున్నా, టమాటాలు వేస్తున్నా. టమాటాలు కలుపుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలి. కొద్దిగా పుదీనాకు వేస్తున్నా. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. బాగా మిక్స్ చేయాలి.
మగ్గింది, పసుపు వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ మగ్గింది, మటన్ వేసుకుంటున్నా. బాగా కలుపుకోవాలి, ఎందుకంటే పోపు అంతా దీనికి పట్టాలి కదా. ఇప్పుడు కొంచెం మటన్ అంతా మగ్గాలి. మగ్గేదాకా మూత పెట్టుకుంటా. మూత తీసి చూస్తున్నా, మగ్గింది. ఒక 15 నిమిషాలు మగ్గింది. కలుపుకుందాం. నేను తగినన్ని వాటర్ పోసుకుంటున్నా. మనకి ఎంత సూప్ కావాలో అంత వాటర్ పోసుకోవాలి. 2 స్పూన్ల కొబ్బరి పొడి వేస్తున్నా. కొద్దిగా కొత్తిమీరాకు. కుక్కర్ మూత పెట్టుకుంటున్నా. 5 నుంచి 6 విజిల్ వచ్చేదాకా వెయిట్ చేస్తా. ఉడుకుతుంది. 6 విజిల్లు వచ్చినాయి, తీస్తున్నా. మూత తీస్తున్నా. మొత్తం ఉడికింది. కొంచెం గరం మసాలా ఇస్తున్నా. ఫైనల్గా కొత్తిమీర ఆకేస్తున్నా.
ఇంకా అయిపోయింది, ఇక దించేసుకుందాం మటను. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటా.
ఎంతో రుచికరమైన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. పుదీనాకుతో గార్నిష్ చేసుకున్నాను. ఈ రోజుతో మా 100 సబ్స్క్రైబర్స్ అయితే పూర్తయిపోయారండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ముందు ముందు మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.